బెజవాడ T.D.P లో మరో తగాదం ముందుకొచ్చింది. ఇప్పటికే కేశినేని, దేవినేని మధ్య వైర్యం నడుస్తుంది. గద్దె రామ్మోహన్ ఇతర నేతలకు పెద్దగా స్నేహం కనిపించడం లేదు. బోండా ఉమా, బుద్ధ వెంకన్న కలిసి పలు వ్యవహారాల్లో నడుపుతుండటంతో మేయర్ కోనేరుకు వీరితో బాగా తగాదం రావడం, అలా విజయవాడలో టీడీపీ వర్గపోరు విజయవంతంగా సాగుతోంది. సరిగ్గా ఇలాంటి సమయంలో ఆర్డీఏ కార్యాలయంలో వివాదం, ఆ తర్వాత కేశినేని ట్రావెల్స్ మూత వ్యవహారం అన్నీ చకచకా జరిగిపోయాయి. దాంతో బెజవాడలో ఎండలతో పాటు రాజకీయం కూడా వేడెక్కుతుంది. కేశినేని అప్పులు పాలయ్యారని, వచ్చే ఎన్నికల్లో ఆయన ఎంపీగా పోటీ చేసే అవకాశం లేదని ప్రచారం ముందుకొచ్చింది. దానికి తోడు చంద్రబాబు మాటను కూడా కేశినేని ఖాతరు చేయలేదని ఓ సెక్షన్ ప్రచారం చేసింది. ట్రావెల్స్ మూత వేయొద్దంటూ సీఎం ఇచ్చిన సలహాని కేశినేని పాటించలేదని చెప్పుకొచ్చారు. అదే సమయంలో కేబినెట్ విస్తరణలో కేశినేని మిత్రుడు బోండా ఉమాకు కూడా చంద్రబాబు మీద కొంత గుర్రు ఉన్నారు. ఆయన ఏకంగా కాపు అస్త్రాన్ని ప్రయోగించడం చంద్రబాబు దాదాపుగా బ్లాక్మెయిల్ చేసినట్టు కనిపిస్తుంది. పాత కేసులను ప్రస్తావించి బోండాని దారికి తెచ్చుకోవడం దానికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఇక లగడపాటి రాజగోపాల్ వెలగపూడి సచివాలయంలో చీకటి పడిన తర్వాత అంత చక్కబడి సెలవు దినంలో వచ్చి సీఎంను కలవడం రకరకాల ఊహాగానాలు తావిచ్చింది. కేశినేని స్థానంలో లగడపాటి ఖాయమని కొందరు, కేశినేని దారికి తెచ్చుకోవడానికి లగడపాటి పావుగా వాడారని మరికొందరు, ఇలా ఊహాగానాలు వినిపించాయి. దాంతో ఆ టెన్షన్ భరించలేకపోయి బోండా ఉమా నేరుగా లగడపాటితో మాట్లాడినట్టు సమాచారం. రాజకీయ సన్యాసం విడిచిపెట్టినా అని ఉమా ప్రశ్నించడం లగడపాటికి అలాంటిదేం లేదని చెప్పుకొచ్చారు. తాను కేవలం ల్యాంకో వ్యవహారాల కోసమే చంద్రబాబును కలిసినట్టు ఆయన వివరణ ఇచ్చినట్టు చెప్తున్నారు. అయినా T.D.P లోని కేశినేని శిబిరాన్ని నమ్మశక్యంగా కనిపించడం లేదు. పైకి ఏం చెప్తున్నారో లగడపాటి ఎత్తులతో చంద్రబాబు ఎటు మళ్లితే తమకు అన్యాయం జరుగుతుందో అని భావిస్తున్నారు. దాంతో లగడపాటి రూపంలో వచ్చిన కొత్త తలనొప్పి ఎలా తగ్గించుకోవాలో తెలియక సతమతమవుతున్నారు. చంద్రబాబు వ్యవహారం శైలి మింగుడు పడలేకపోవడంతో కలత చెందుతున్నారు. ఈ వ్యవహారాల్ని కలిసి ఇప్పుడు బెజవాడ సైకిల్ సవారీలో కొత్త చిక్కులు ఖాయమని అంచనాలు వినిపిస్తున్నాయి. చంద్రబాబు మనసులో ఏముందో తెలియక మల్లగుల్లాలు పడుతుంది. మొత్తంగా పిట్టపోరు పిల్లి తీర్చడమా లేక రెండు పిల్లులు ఒకే కోతి కథలా మారడమా అన్నది త్వరలో తేలబోతుంది. లగడపాటి తనను ఎందుకు కలిశారన్న అంశంలో చంద్రబాబు చివరికి పార్టీ నేతలకు కూడా స్పష్టతలు ఇవ్వకపోవడంతో పార్టీ నేతలు ఒకరినొకరు అవమానంగా చూసుకునే పరిస్థితి వచ్చేసింది. దాంతో అసలే వివాదాల వర్గపోరుతో కనిపిస్తున్న నగరంలో లగడపాటి బాబు భేటీ కొత్త చిచ్చు పెట్టినట్టయిందని వ్యాఖ్యానిస్తున్నారు.